ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయ పడుతూ ఉంటారు. దీనివల్ల మన కుటుంబంపై నరదృష్టి పడుతుంది. ఏ కుటుంబం మీద అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక కష్టాలు వస్తాయి. మీ ఇంటికి సిరిసంపదలు రావాలంటే ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే చాలామంది తమ ఇంటికి అదృష్టం పట్టాలని, నరదృష్టి వదిలిపోవాలని ఇంటి ముందు రకరకాలుగా దిష్టి యంత్రాలను కడతారు. ఎలాంటి వస్తువులను మీ ఇంటి గుమ్మానికి కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను కుండలో నాటితే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు దీపం వెలిగించి నమస్కారం చేస్తే మీ ఇంటిపైన లక్ష్మీదేవి కృప ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. రోజూ ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న జాతక దోషాలు తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడికాయ శుభానికి సంకేతం. గుమ్మడికాయ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్టేనని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయను ఇంటి ముందు పెట్టాలనుకునేవారు బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజున కట్టుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున గుమ్మడికాయను తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు మీ ఇంటి ముందు కడితే మంచిదని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మీ ఇంటిని రక్షిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్క మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తు ప్రకారం కలబంద మొక్కను ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీయాలి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కని వేలాడదీస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ఇంట్లో ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి.
నిద్ర లేవగానే హరి హరి అంటూ జపిస్తూ అరచేతులు చూసుకోవాలి. ఎందుకంటే మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువుంటుందట. చాలామంది ఉదయం లేవగానే అద్దంలో తమ ముఖాన్ని చూసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఉదయం లేవగానే అద్దంలో మీ ముఖం చూసుకుంటే మీ చుట్టూ నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచితే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. దీని ద్వారా మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. మీ ఇంటి ముందు గీసే రెండు అడ్డగీతలు మీ ఇంట్లోకి దుష్టశక్తులను రాకుండా చేస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు బయటకు వెళ్లదట. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో పూజ చేస్తే మాత్రం దానికి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకి పుణ్యఫలితం దక్కుతుంది. మనం వేసే ఈ ముగ్గులు దైవశక్తులను ఆకర్షిస్తుంది. మీ ఇంటి గడప పక్కన కుడివైపున ఒక చిన్న కలశం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలశం ఉంటే ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాలు ప్రకారం బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల శక్తి నీటి కలశంలో ఉంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకుని నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టిదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు వినాయకుని పటం కాని పంచముఖ హనుమంతుని పటం కాని పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుళ్ల పటాలను ఇంటి ముందు పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్లకి అంతా మంచి జరుగుతుంది. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటివారు మంగళవారం రోజున సాయంత్రం హనుమంతుడి పటం ముందున్న ఈ దీపం వెలిగించి మంగళ స్తోత్రాన్ని పఠించాలి. ఇలా చేస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. అలాగే మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు రావాలంటే శనివారం నాడు శివాలయానికి వెళ్లి శివలింగానికి పాలతో అభిషేకం చేయించండి. ఇలా చేస్తే మీ పిల్లలు బాగా చదువుతారు. ఇంటి పైన ఉన్న చెడు దృష్టి తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకుని దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయండి.
తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రధాన ద్వారం గుండానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోండి. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంటి మెయిన్ డోర్కి మామిడి ఆకుల తోరణం కడితే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి చేరదు. మామిడాకులు ఉన్న ఇంట్లోకి దేవతలు అడుగుపెడతారు. వాస్తు శాస్త్రంలో పటిక చాలా పవిత్రమైనది. ఒక ఎర్రటి గుడ్డలో పటికను వేసి మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. దీనివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయ మరియు మిరపకాయలను దారానికి గుచ్చి కడుతుంటారు. ఇలా చేస్తే మీ ఇంటికి నరదృష్టి తగలదు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.